రేపు శుక్రవారం పంచమి, గుమ్మం ముందు ఇది చల్లండి చాలు. అనుకోకుండా కోటి రూపాయలు దొరుకుతాయి. మా వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. మీకు కావాల్సిన అంత ధనాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ సుడిని జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. ఇలా చల్లడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మన ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించి మీరు మంచి ఫలితాన్ని పొందండి. శుక్రవారం పూట మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవిస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. చాలా మంది లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధ పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కావున ఈ చిన్న పరిహారం ఈ విధంగా ఆచరించండి. అసలు ఈ శుక్రవారం పంచమి రోజున గుమ్మం దగ్గర ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలు వివరంగా తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం రోజు ఎంత లేని వారైనా ఒక దీపమైన సరే లక్ష్మీదేవికి పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజున సూర్యోదయాన్ని కంటే ముందే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన మంచి బట్టలు ధరించండి. ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోండి. ఆ తర్వాత గుమ్మం ముందు ఖచ్చితంగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. అలాగే గుమ్మం పైన గీతల ముగ్గులు వేసుకోవాలి. ఇలా గుమ్మానికి పసుపు రాయడం, గుమ్మం పైన గీతల ముగ్గు వేయడం, కుంకుమతో బొట్లు పెట్టుకోవడం, వాకిట్లో ముగ్గు పెట్టడం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది, మనకు ఐశ్వర్యం ఇస్తుంది. శుక్రవారం ఈ విధంగా మీరు ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి. అంటే నార్మల్గా దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. పూజలో లక్ష్మీదేవికి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. అమ్మవారు మనకు ఐశ్వర్యం ఇస్తుంది. శుక్రవారం రోజున మనం నల్లటి వస్త్రాలను అస్సలు ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. కాబట్టి శుక్రవారం రోజున నలుపు రంగు వస్త్రాలను దూరంగా పెట్టండి. అలాగే శుక్రవారం రోజు చీపురు కొంటే చాలా మంచిది. అలాగే శుక్రవారం రోజున ఉదయం ఏడు గంటల లోపు కల్లుప్పు కొంటే చాలా మంచిది.
దీనినే రాళ్లు ఉప్పు అని కూడా అంటారు. అలాగే శుక్రవారం రోజున పసుపును కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా ఈ వస్తువులను కొన్న తర్వాత మనం పూజ గదిలో పెట్టుకోవాలి. చీపురును మాత్రం పూజ గదిలో పెట్టవద్దు. కొత్త చీపురును ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. అలా ఈ వస్తువులను కొంటే ఈ వస్తువులతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెడుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అందుకే మీ గుమ్మం లోపలికి లక్ష్మీదేవి రావాలంటే ఇలాంటి చిన్న చిన్న వస్తువులు అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు కొనుక్కోవాలి. శుక్రవారం రోజు స్త్రీలు ముఖ్యంగా ఏడవడం, శాపనార్థాలు పెట్టడం, తిట్టడం, కొట్టడం, అలానే జుట్టును విరపోసుకొని తిరగడం, నల్లటి వస్త్రాలు ధరించడం, నైటీలు వేసుకుని తిరగడం, గాజులు లేకుండా ఉండడం, గడప మీద కూర్చోవడం, నిద్రించడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే ఇంటికి అదృష్టం కలుగదు. తద్వారా లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మనకు ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు తలెత్తుతాయి. అందుకే శుక్రవారం పూట ఏ పనులు చేయకూడదు. వీటికి మీరు దూరంగా ఉండండి. అలాగే శుక్రవారం గడ్డం చేయించుకోవడం, కటింగ్ చేయించుకోవడం, సేవింగ్ చేయించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం ఇలాంటి పనులు కూడా చేయకూడదు. అలానే శుక్రవారం రోజు ఈ పదార్థాలు తినకూడదు. ముఖ్యంగా బంగాళదుంప, ముల్లంగి వంటి దుంప కూరలు వండకూడదు, తినకూడదని మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. అలానే ఈరోజు మన ఇంటి నుంచి పాలు, పెరుగు, కందిపప్పు, చింతపండు, కారం వంటివి వేరే వాళ్ల ఇంటికి అప్పుగా లేదా బదులుగా అసలు ఇవ్వకూడదు. అలా ఇస్తే మన సంపద హరించుకుపోతుంది. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మనకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. అంటే ధనానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అందుకే శుక్రవారం రోజు వీటికి దూరంగా ఉండాలి. శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఇది ఒకటి చల్లండి చాలు. లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్లు వచ్చి పడతాయని పండితులు చెబుతున్నారు. మన ఇంట్లోకి ఏది రావాలన్నా సరే మన ఇంటి ప్రధాన గుమ్మం నుంచి ఇంట్లోకి వస్తుంది. కాబట్టి మన ఇంటి గుమ్మం దగ్గర ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఆచరించడం వల్ల మన ఇంట్లోకి చెడు అనేది రాదు. మంచి మాత్రమే ఆకర్షిస్తుంది. మంచి మన ఇంట్లోకి ఆకర్షించడంతో పాటు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అందుకే గుమ్మం దగ్గర చాలామంది కూడా ఇది చల్లుతూ ఉంటారు. ఇలా చల్లడం వల్ల ఏమిటంటే దుష్ట శక్తులు దూరమైపోయి మన ఇంట్లోకి దైవం అనుగ్రహించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము చెప్పే విధంగా ఆచరించండి. మీరేం చేయాలంటే ఒక గ్లాసుడు నీటిని తీసుకోండి. అలా తీసుకున్న గ్లాసులో చిటికెడంత కుంకుమ, అలాగే చిటికెడంత పసుపు, కొంచెం పచ్చ కర్పూరం పొడి, కొంచెం గంధం, అలాగే మూడు చుక్కల ఆవుపాలు, ఐదు లేదా ఆరు చుక్కల అత్తరు ఇవన్నీ వేసి బాగా కలపాలి.
అలా కలిపితే ఆ నీళ్లు ఎర్ర నీరుగా మారుతాయి. కావాలంటే కుంకుమ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న ఈ కుంకుమ నీళ్లలో మనం గుమ్మం దగ్గర చల్లడం, తలుపులపై చిలకరించుకోవడం, మన ఇంట్లోని ప్రతి గదిలో, ప్రతి మూలన చల్లుకోవాలి. ఇలా చల్లడం వల్ల మన ఇంట్లో మనకు తెలియకుండా ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మనకు అదృష్టం, ఐశ్వర్యంతో పాటు చెడిపోయి మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. మనకు ఉండే బాధలతో పాటు ఇబ్బందులు కూడా పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మేము చెప్పిన ఈ పరిహారాన్ని చక్కగా ప్రయత్నించండి. తర్వాత మీరు చక్కటి ఫలితాన్ని పొందండి. ఈ పరిహారాన్ని మీరు ఈ విధంగా ఆచరించుకోవడం వల్ల, గుమ్మం దగ్గర ఇది చల్లడం వల్ల, అలాగే మీ ఇంట్లో చల్లుకోవడం వలన మీకు అయితే మంచి ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. వీలుంటే ఈ నీటిని మీరు పూజ గదిలో కూడా చల్లుకోవచ్చు. కొన్ని పరిస్థితుల్లో మనకు తెలియకుండా మన ఇంట్లోకి చెడు అనేది ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ చెడు వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇంట్లో సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇంటి పరంగా బాగుండదు. పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఏదో ఒకరకంగా ఎప్పుడు చూసినా బాధతో మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు మేము చెప్పిన విధంగా గుమ్మం దగ్గర ఈ నీళ్లు జల్లుకుంటే చాలు. మీకున్న అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ముఖ్యంగా మన ఇంట్లో వారు బాగుండాలి అంటే ఇంటి పరంగా బాగుండాలి. ఇంట్లో ఉన్న చెడు శక్తి అంతా కూడా వెళ్ళిపోవాలి. నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో అసలు ఉండకూడదు. ఇలా అనుకునేవారు తప్పక మేము చెప్పిన ఈ పరిహారాన్ని పాటించండి. మన ఇంటి సింహద్వారమే మంచిని, చెడును ఆకర్షిస్తుంది. కాబట్టి అలాంటి చోట ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ సుడి తిరిగిపోతుంది. మీకు అంతా కూడా మంచి జరగడంతో పాటు దైవానుగ్రహం అనేది పుష్కలంగా కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఇది ఇచ్చే ఫలితాన్ని చూసి మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ పరిహారానికి పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. మన ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి శుక్రవారం రోజు గుమ్మం ముందు ఇలా చేసుకోండి. ఇలా చేసి మంచి శుభ ఫలితాలను పొంది మీ కుటుంబంతో ఆనందంగా హాయిగా జీవించండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.